ఈరోజు కార్యక్రమంలో యంత్రాల గురించి తెలుసుకుందాం. అందులో ఒకటి సంపూర్ణ కుబేర యంత్రం. ఇది అష్టధాతు 8 మెటల్స్, 24 క్యారెట్స్ గోల్డ్ ప్లేటెడ్. అత్యద్భుతమైనటువంటి యంత్రాల్లో ఇది ఒకటి. 127 రకాల యంత్రాలు ఉంటాయి శనిపీఠం రుద్రాక్షశాలలో. ఈ ఒక్క యంత్రం పెడితే మీరు 13 యంత్రాలు పెట్టినట్టు. మహాలక్ష్మి యంత్రం, కుబేర యంత్రం, పాశుపత యంత్రం, హనుమత్ యంత్రం, గాయత్రి యంత్రం, వాస్తు బ్రహ్మ యంత్రం, కాలసర్ప యంత్రం, నవగ్రహ యంత్రం, సంఖ్యా యంత్రం, దృష్టిదోష పరిహార యంత్రం, 13 యంత్రాల కలయిక సంపూర్ణ కుబేర యంత్రం. ఈ యంత్రాన్ని పూజామందిరంలో పెట్టుకోవటం, నిత్యం చక్కగా పూజా పునస్కారం నమస్కారం ఒక అగరు తెలిగించి చూపిస్తూ ఉంటే అనేక యంత్రముల సమాహారం గనక ఇది. ఈ ఒక్క యంత్రం పెడితే మీరు నవగ్రహ యంత్రం పెట్టారు, వాస్తు యంత్రం, ఆంజనేయ యంత్రం, ఇలా అనేక రకాల యంత్రముల యొక్క సమాహారం కనుక ఇది ఒక మల్టీపర్పస్గా ఉపయోగపడగలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంత దైవారాధన చేసుకోవటం, పూజామందిరంలో పెట్టడం, ఒక్క అగరొత్తి వెలిగించి చూపించండి.